హలో అందరికీ, ఈరోజు ఇంట్లో కరివేపాకు రైస్ చేస్తున్నాను. ఏంటి ఎప్పుడు ఏదో ఒక స్పెషల్ రైస్ లేనా, అసలు కర్రీసే ఉండవా అని అంటారేమో. చాలా రకాల కర్రీస్ అయితే వండుతాను, కానీ మా హస్బెండ్కి మా బాబుకి లంచ్ బాక్స్ ఖాళీగా ఇంటికి రావాలి అంటే ఇలా స్పెషల్ రైస్లు చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు అనమాట. మీ అందరికీ తెలుసు కదా కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో. ఇంకా కరివేపాకు వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేనైతే వారానికి ఒక 3-4 సార్లు హెయిర్ ప్యాక్లా కానీ, జ్యూస్లా కానీ, లేదంటే ఇలా కర్రీస్లో కానీ కరివేపాకు రైస్ చేసుకొని తింటానమాట. జుట్టు ఎదుగుదలకి, కంటి చూపుకి చాలా మంచిది ఈ కరివేపాకు. చాలామందికి తెలుసు ప్రాసెస్, మీరు వీడియోలో చూసిస్తున్నారు కదా. ఇది చాలా సింపుల్ వే అనమాట. ఇంకొంచెం టైం ఉన్నప్పుడు ఇంకో కొంచెం వెరైటీగా చేస్తానమాట. నేనైతే 3 డిఫరెంట్ వెరైటీస్లో కరివేపాకునైతే రైస్ని చేసుకుంటూ ఉంటాను. మీకు తెలిసిన రెసిపీ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే తక్కువ టైం ఉన్నప్పుడు ఇట్లాంటివి చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ అయితే నువ్వు ఎక్కువ శ్రమ తీసుకోకు, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి టైం తక్కువగా ఉండేలా చూసుకో, అండ్ తొందరగా వంటలు అయ్యేలా చూసుకో, అండ్ హెల్తీగా ఉండేలా చూసుకో అని అయితే నాకు మంచి సజెషన్స్ అయితే ఇస్తారనమాట. సో నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. మీరు మళ్ళీ కామెంట్స్ పెట్టకండి. అండ్ మన వీడియో కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you.